Desember 24వ తారీఖు బుధవారం రోజున మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జరిగేది teliste గుండె జల్లుమంటుంది. అయితే Desember 24వ తారీఖు బుధవారం రోజున మేషరాశి వారికి జరిగేది teliste ఎందుకు గుండె జల్లుమంటుంది, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి,
శివశక్తి జ్యోతిష్యాలయం, ఇండియన్ ఫేమస్ ఆస్ట్రాలజర్. సమస్య మీది, పరిష్కారం మాది. ఫోన్ ద్వారా పరిష్కారం తెలుపగలరు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వివాహం, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, భార్యాభర్తల సమస్యలు, సంతానం, శత్రుబాధలు, స్త్రీ పురుషుల లైంగిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకు అయినా 100% పరిష్కారం చేయగలరు. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న ప్రతి సమస్యలు తొలగిపోతాయి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 7993422886.
శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలానే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వీడియోలోకి వెళితే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎలా ఉంటారు అంటే వీరికి అంటే ఈ రాశికి అధిపతి వచ్చి కుజుడు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయంటే ప్రజెంట్ వీరు ఏ పని చేసినా సరే బాగుంటుంది. కానీ వీరి మనస్సు అనేది స్థిరత్వంతో ఉండదు. అంటే వీరికి మనస్సు అనేది స్థిరంగా ఉండకపోవటం, మనస్సు అనేది ఆహ్లాదకరంగా ఉండకపోవటం, మనస్సులో ఏదో ఒక చింత, అలానే డబ్బుకు సంబంధించి కొన్ని సమస్యలు రావటం, అలా వీరి జీవితంలో కొన్ని కష్టాలు సమస్యలు అనేవి రావటం వల్ల వీరికి అనేక రకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. వీరి దశ అనేది మారాలి, ఎలా మారుతుంది ఏంటి అనేటటువంటిది ఆలోచిస్తూ ఉంటారు. అందువల్ల వీరు జీవితంలో ఎన్నో రకాల కష్టాలు, ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొన్నవి అన్నీ కూడా వీరు గుర్తు తెచ్చుకోవటం, అలానే బాధపడటం వంటివి చేస్తూ ఉంటారు. వీరి యొక్క దశ అనేది ఎలా మారుతుంది ఏంటి అని ఆలోచిస్తూ ఉంటారు. అయితే వీరు జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటే తప్పకుండా కూడా సాధించి తీరుతారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరు. ఇలా వీరి జాతకాన్ని ఎలా మార్చుకోవాలి అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. కానీ మీరు గ్రహాల అనుకూలత ఒక్కటి పొందితే అన్నీ ఉన్నట్లే. ఈ గ్రహాల అనుకూలత ఒక్కటి ఉంటే ఇంకా మీ దశ అనేది మారిపోతుంది. అలానే గ్రహాల అనుకూలత అనేది పొందాలి అంటే మీరు గ్రహాలను ఎప్పుడూ కూడా పూజిస్తూ ఉండాలి. అలానే గ్రహాలను ఎప్పుడూ కూడా పూజించటమే కాకుండా మంచి పనులు చేస్తూ ఉండాలి. అప్పుడు మీరు విజయాలు ఎక్కువగా పొందుతారు. మంచి పనులు అంటే ఏంటి అంటే గనక మీరు అంటే దాన ధర్మాలు కావచ్చు, మీ వల్ల తోచిన సహాయం, మీరు ఏదైతే సహాయం చేయగలుగుతారో ఆ సహాయాన్ని, తోచిన సహాయాన్ని చేయటం. అలా మీరు ఏదైతే మంచి పనులు చేయగలుగుతారో, మీకు తోచిన సహాయం చేయగలుగుతారో అది చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉంటే గనక మీకు గ్రహాలు ఎలాంటి స్థితిలో ఉన్నా అనుకూలిస్తూ ఉంటాయి. గ్రహాల అనుకూలత ఒక్కటి ఉంటే ఇక సమస్యలు అనేవి ఉండవు. అలానే మీ యొక్క జాతకం అనేది మారిపోతుంది. ఇలా మేషరాశిలో జన్మించిన వ్యక్తులు మంచి పనులు చేయటం ఇలా చేస్తూ ఉంటే గనక సమస్యలు తొలగిపోతాయి. అలానే అదృష్టం కలిసి వస్తుంది. వీరు ఎటువంటి మంచి ఫలితాలు చేస్తే అటువంటి మంచి ఫలితాలు అనేవి వీరికి కలుగుతూ ఉంటాయి. మంచి పనులు చేయటం వల్ల ఖచ్చితంగా జాతకంలో ఉండే దోషాలను తొలగించుకోవచ్చు. అలానే వీరి దశ అనేది మార్చుకోవచ్చు. ప్రతి సమస్యను కూడా మీ జీవితంలో ఏ సమస్యను అయినా ఎదుర్కోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారికి జరిగేది ఏమిటో కూడా తెలుసుకుందాం. అయితే వీరికి ఏవైనా రహస్యాలు అనేవి బయటపడే అవకాశం అయితే కనిపిస్తుంది. మీరు పరోక్షంగా ఎలాంటి విషయాలను కూడా నమ్మకుండా చూసుకోండి. అంటే పరోక్షంగా వీరు ఇలా అన్నారు, అలా అన్నారు అని చెప్పి ఎవరైనా చెబితే మీ గురించి అది పట్టించుకోవద్దు. ఎందుకంటే నిజానికి మీ చుట్టూ కూడా ఉండే అటువంటి వ్యక్తులు ఎలా ఉంటారు అంటే మీకు ఏదో ఒక రకంగా చెడు కలగజేయాలి, అలానే మిమ్మల్ని ఏదో ఒక రకంగా బాధ పెట్టాలి, సమస్యల పాలు చేయాలి, ఇబ్బందుల పాలు చేయాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. అంతేకాకుండా మీరు ఎప్పుడూ కూడా జీవితంలో ప్రశాంతంగా ఉండకూడదు అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. నూతన స్నేహితులను మాత్రం మీరు పొరపాటున కూడా నమ్మకూడదు. నూతనంగా ఎవరైనా పరిచయమైన, నూతనంగా ఎవరైనా మీతో స్నేహం చేసిన అలాంటి వారి గురించి కాస్త ఆలోచించి జాగ్రత్తగా ఉండాలి. అంతే తప్ప అలాంటి వారిని పొరపాటున కూడా మీరు నమ్మకూడదు. ఎందుకు అంటే అలాంటి వ్యక్తుల వల్ల సమస్యలు అనేవి ఎదురవుతాయి తప్ప సమస్యలు ఎప్పుడూ కూడా తొలగిపోవు. ఈ మేషరాశి వారు కొంచెం పరోక్షమైనటువంటి మాటలు నమ్మే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు పరోక్షమైనటువంటి మాటలను నమ్మకుండా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. పరోక్షంగా ఎవరైనా సరే మీతో మాట్లాడి ఏదైనా అంటే పరోక్షంగా మీతో ఎవరు ఏది చెప్పారు అని చెప్పినా మీరు నమ్మకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే మీ చుట్టూ శత్రువులే ఎక్కువగా ఉంటారు. మీ మంచి కోరే వారి కన్నా కూడా మీరు మంచిగా ఉంటే చూసి ఓర్చుకోలేని వ్యక్తులే ఎక్కువగా ఉంటారు. ఈ రాశి వారికి అంటే మంచి వాళ్ళకన్నా, వీరి మంచి కోరే వారికన్నా చెడువారే వీరి చుట్టూ ఉంటారు. అలానే మీకోసం మంచి చేయాలి అనే వ్యక్తులను మీ నుండి దూరం చేయాలని చూస్తూ ఉంటారు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక మేషరాశి వారు పరోక్ష మాటలను నమ్మకూడదు. వీరు పట్టుదల ఎక్కువగా కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. ఏదైనా అనుకుంటే సాధించి తీరుతారు. అలాంటి గొప్ప విజయాలను పొందాలి అనేటటువంటి ఆలోచనే వీరిది. అంటే వీరు జీవితంలో ఉన్నతమైన స్థాయికి ఎదగాలి అనుకుంటారు. మంచి తెలివితేటలను కలిగి ఉంటారు. కొన్నిసార్లు వీరి యొక్క తెలివితేటలే వీరికి పెట్టుబడులుగా మారుతాయి. అలానే వీరి తెలివితేటలే వీరి దశను మారుస్తాయి. చాలా చక్కని తెలివితేటలు ఉంటాయి. సమయానికి వాటిని ఉపయోగించుకోవాలి, కానీ ఖచ్చితంగా మీ దశ అనేది మారుతుంది. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా గోచార ఫలితాలు అనేవి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక తెలుసుకున్నారు కదా, Desember 24వ తారీఖున మీరు ఏదైనా రహస్యంగా దాచుకున్నటువంటి విషయాలు బయటపడే అవకాశం అయితే ఉంది. మీరు ఎవరిని పడితే వారిని నమ్మి కాస్త మంచిగా మాట్లాడగానే మీ రహస్యాలను వారితో పంచుకోవటం, అలానే చెప్పుకోవటం, ఇతరులతో చెప్పుకోవటం వల్ల ఏమీ కూడా రాదు. వారు మీ స్నేహితులే కావచ్చు, బంధువులే కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు. మీ నుండి మీ యొక్క రహస్యాలను వారు కేవలం లాగటానికి మాత్రమే మీతో మంచిగా మాట్లాడతారు. మళ్ళీ మిమ్మల్ని ఏ విధంగా కూడా వారు ఆదుకోవటం వంటివి చేయరు. కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే ఈ రాశి వారికి రహస్యాలు మాత్రం బయట పెట్టడం అస్సలు మంచిది కాదు. మీకు ఏదైనా సమస్య ఉన్నా, ఏ బాధలు ఉన్నా దైవంతో చెప్పుకోవటం మంచి జరుగుతుంది. దైవంతో మీ యొక్క సమస్యను విన్నవించుకోవటం వల్ల మీకు పుణ్యం వస్తుంది, మీ సమస్య దూరం అవుతుంది. కానీ మనుషులతో మీ సమస్యలను చెప్పుకోవటం వల్ల మీకు ఎలాంటి యూజ్ అనేది ఉండదు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక Desember 24వ తారీఖు బుధవారం రోజున ఈ రాశి వారికి అంటే మేషరాశి వారికి ఈ రహస్యాలు అనేవి బయటపడే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరితో రహస్యాలు షేర్ చేయకండి. ఇష్టదేవత ఆరాధన చాలా మేలు చేస్తుంది. ఎంత కష్టాల్లో ఉన్నా సరే మీ సమస్యను దైవంతో ఇష్టదైవ ఆరాధన చేస్తూ వారితో మీ సమస్యను చెప్పుకోండి. తక్షణం తీరే అవకాశం అయితే, మీ సమస్యలు తీరిపోయే అవకాశం అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా